వైఎస్ఆర్ కడప జిల్లా నూతన పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం ఘనంగా జరిగింది. జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డి, పార్లమెంటు సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా తదితర ప్రముఖులు పాల్గొన్నారు. బద్వేల్ ఎమ్మెల్యే సుధామ్మ, మాజీ ఎమ్మెల్యేలు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, సత్తిపల్లి రఘురాంరెడ్డి, ఎమ్మెల్సీలు గోవింద్ రెడ్డి, రమేష్ యాదవ్, రామచంద్రారెడ్డి, పరిశీలకులు అంజయ్య రెడ్డి, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏ విధంగా రైతులందరూ కూడా తీవ్రంగా నష్టపోయారు. ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో చూస్తే 1,00,000 కోట్ల విలువ చేసే మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇందాక చల్లా మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు, దాని మీద ఒక కార్యాచరణ ఏర్పాటు చేశారు మన నాయకుడు, మన ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మనం అందరూ కూడా తీసుకుంటారు. తప్పకుండా మన జిల్లాలోను, మన నియోజకవర్గాల్లోనూ, మండల స్థాయిలో కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాను. ఇకపోతే
మీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో కార్యవర్గ మెంబర్ కావాలి, మన భవిష్యత్తు గవర్నమెంట్ రన్ చేయాలి. కార్యవర్గం కానీ, మండల కార్యవర్గం కానీ, ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలతో కానీ, మంత్రులతో కానీ, జనరల్ కమిటీ మెంబర్లతో కానీ, చీఫ్ మినిస్టర్తో కూడా మాట్లాడే అవకాశం భవిష్యత్తులో ఉండాలి. మీ ద్వారా గవర్నమెంట్ రన్ చేయాలనే ఆలోచన మారింది. చాలా గతంలో జగన్ గారు అయితే బ్రహ్మాండంగా నెక్స్ట్ జగన్ గారు అనేది ఎమ్మెల్యే అవుతుంది. ఆ ఉద్దేశంతోనే ఆయన మనందరికీ మెసేజ్ మా ద్వారా మీ అందరికీ చేరవేయాలనే ఉద్దేశంతో ఈ కార్యవర్గాన్ని బలంగా నిర్మించాలనుకుంటున్నారు. మీరు ముఖ్యంగా ఇప్పుడు కార్యవర్గాన్ని మూడింతల విధంగా ఎలా చేయాలని ఎక్కువ చేయాలని ఒక జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పంపించారు. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో ధీమాగా ఉండాలి. 29 వచ్చేది మనదే గవర్నమెంట్. జగన్ అంటే ఎలా చీఫ్ మినిస్టర్ అవుతారో మీ అందరి సహకారంతో. ధన్యవాదాలు.